ఇప్పుడు వచ్చేటటువంటి వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులలో దీక్ష చేసేవారు మరియు దీక్ష చేయని వాళ్ళు కూడా ఈ యొక్క వీడియో పూర్తిగా చూడండి. చూడండి, దీక్ష చేసేవారు ప్రతి ఒక్క నియమాలు పాటిస్తారు, అది కామన్. కానీ దీక్ష చేయని వాళ్ళు కూడా ఈ యొక్క నియమాలు పాటించాల్సిందే. చూడండి, ఈ నవరాత్రులలో ముఖ్యంగా నాన్ వెజ్ తినకూడదు అనేది గుర్తుపెట్టుకోండి. ఇతరుల గురించి చెడుగా మాట్లాడకూడదు, ఇతరుల గురించి ఏది కూడా మాట్లాడకూడదు, మాట్లాడకండి బెటర్, ఓకేనా? చాడీలు చెప్పకండి ముఖ్యంగా. అయితే ప్రతి ఒక్కరు కూడా ఫలితము పొందవచ్చు. సీక్రెట్ గా చెయ్యండి ఇవన్నీ కూడా. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా పాటించండి, మీకు కూడా మంచి ఫలితము దొరుకుతుంది అనేది గుర్తుపెట్టుకోండి. దీక్ష చేసే వాళ్ళకి బ్రహ్మాండం మహా అద్భుతం, కానీ మీరు కూడా పొందవచ్చు ఫలితం. నేను చెప్పిన విధంగా పాటించండి. మరియు ప్రతిరోజు కూడా లలితా సహస్రనామాలు చదువుకోండి. స్వామి నాకు రాదు చదువుకోవడానికి అని అంటే కనీసం వినండి, ఓకేనా? తరువాత ఒక మంత్రం ఉందండి, దీక్ష చేసే వాళ్ళకి కూడా దీక్ష చేయని వాళ్ళకి కూడా, ఓకేనా? ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు స్నానం అయ్యాక 108 సార్లు చదువుకోండి. ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం వరాహ వదనాయై నమః అనేటటువంటి మంత్రాన్ని 108 సార్లు చదువుకోండి. ప్రతి ఒక్కరికి.